Welcome to Today V G R News. Please watch.
Junior కళాశాలలో ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ పరిధిలో అందరూ కూడా పెద్దవాళ్ళు కానీ అన్ని రకాల వాళ్ళు వచ్చి ఇక్కడ వాకింగ్ చేయడం, వ్యాయామం చేయడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. అందుకని దీన్ని ప్రభుత్వ దృష్టిలో పెట్టి ఈరోజు ఇక్కడ ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కళాశాల పరిధిలో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేసి దాని అంచనా విలువ ఎనిమిదిన్నర లక్ష ప్రభుత్వమే ఇచ్చి ఈ ప్రజల్ని ఆరోగ్యంగా ఉల్లాసంగా ఉండేదానికోసం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ అన్ని రకాల వాళ్ళు కూడా వినియోగించుకొని వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాన్ని హెల్తీగా ఉండే విధంగా శ్రద్ధ తీసుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం కూడా ప్రజలు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలనే కాన్సెప్ట్తోనే ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వాలు ఎక్కడా ఏమీ చేయలే, ఉన్నటువంటి ఆస్తుల్ని అమ్మేదానికి ప్రయత్నాలు చేశారు. రెండు వేల తొమ్మిదిలో ఇదే కాలేజీ గ్రౌండ్ని ఎంతోమంది పిల్లలు చదువుకుంటున్నారు ఇక్కడ. ఈ గ్రౌండ్ని కూడా అమ్మేదానికి వేలం పాటలు పెట్టారు. మరి పెట్టేవాళ్ళకన్నా తెలివి ఉండాలా, పాడిన వాళ్ళకన్నా ఉండాలా? ఏదో వచ్చేసిందని చెప్పి దోసుకునే దానికి కాకుండా వాళ్ళ బిడ్డలు కూడా ఇక్కడ చదువుకునే వాళ్ళు ఉంటారు. అరే ఇది కాలేజీ గ్రౌండు టౌన్లో ఉంది, ఇది మనం తీసుకోవచ్చా తీసుకోకూడదని ఒకసారి ఆలోచించాలి. వాళ్ళ కుటుంబ స్వార్థం కోసం దీన్ని వేలం పట్ల పాడుకొని ఈ గ్రౌండ్ కూడా లేకుండా చేయాలని చెప్పి చూశారు. అయితే దీన్ని రెండు వేల తొమ్మిదిలోనే అడ్డుకట్ట వేసి ఆపేశాం. మళ్ళా రెండు రోజుల క్రితం వచ్చి గడ్డపాలు పెట్టి నడి సెంటర్లో మళ్ళా దాన్ని మా ప్లాట్ ఉన్నాయని చెప్పని కూడా అడగడం జరిగింది. మొన్న కూడా అడ్డుకట్ట వేసి తీసేయడం జరిగింది. ఒకటే వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం, మీరు మధ్యలో కట్టాలనుకుంటే పిల్లలు అమ్ముగా ఉండరు. మీరు బిల్డింగ్ కట్టా కానీ కూల్చేస్తారు. కాబట్టి దయచేసి ఎక్కడైనా మీకు ఇచ్చుంటే అలాట్ అయింటే మీరు రండి, పక్కన ఎక్కడైనా ఇస్తాం. ఈ గ్రౌండ్లోనే ఒక వారగా ఇస్తాం, కానీ మధ్యలో ఇచ్చేదానికి ఎవరు ఒప్పుకోరు. దీన్ని కలెక్టర్ కూడా, కలెక్టర్ దృష్టిలో కూడా ఉంది. కలెక్టర్ కూడా ఇచ్చే సమస్య లేదని కూడా నిన్నే చెప్పాడు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈసారి వచ్చిగాన నడి సెంటర్లో మీరు ఏదైనా చేయదలుచుకుంటే ఖచ్చితంగా జైలుకు పోతారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు ఇది. ఎంతోమంది ఆడుకుంటారు. కాలేజీ ఉంది, కాలేజీ గ్రౌండ్ ఇది. హక్కే అమ్మే హక్కు లేదు. గతంలో అంటే వాళ్ళు మరి కావాలని స్థానికులైతే ఆ పని చేయరు. వాళ్ళు బయట నుంచి వచ్చి ఇక్కడ ఆస్తులు అమ్మాలని చెప్పని కూడా ప్రయత్నాలు చేశారు. ఆ రెండు వేల తొమ్మిదిలో అడ్డుకున్నాను కాబట్టి ఆగింది. కాబట్టి ఇది ఖచ్చితంగా పిల్లలకి చదువుకునేదానికి జూనియర్ కాలేజీ కానీ గ్రౌండ్ కానీ ఇది ఇట్లే ఉండాలా. ఇది ఏమన్నా పాడుకొని ఉంటే అది కూడా రండి మాట్లాడదాం, ఎక్కడైనా సైడ్ ఇస్తాం. కానీ మీరు మధ్యలో కట్టదలుచుకుంటే బిల్డింగ్ కూడా కూల్చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నా. దీనిలో అందరూ కూడా చైతన్యవంతులు కావాలి. ఇది నా స్వార్థం అయితే కాదు. ఈ పిల్లల కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం నడి బొడ్డులో ఉంది కాబట్టి, నడి టౌన్లో ఉంది, అందరూ కూడా చైతన్యవంతులయ్యి మీరందరూ కూడా సహకరించాలా. ఎవరు కట్టదలుచుకున్నా కానీ అందరూ ఉప్పుమిడిగా వచ్చి దాన్ని కట్టడి చేయాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.
శాంతి శాంతి. ఓం ధ్రువంతే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ. అయం ముహూర్తస్య ముహూర్త అస్యాయాం నూతన ఆరోగ్య భవన ప్రారంభకాలేన ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః.
టౌన్లోకి వచ్చి ఎక్కాలంటే కష్టం. కాబట్టి ఇన్ని హౌసెస్ ఉన్నాయి, ఇక్కడ షాపింగ్ లేకుండా పోవడం ఏంది? మీరు పోయి వచ్చి చూసి ఆడ బోర్డు పెట్టి ఖచ్చితంగా బస్సు లాగాల.
చెప్పాడు చెప్పాడు.
వాడుకు ఇచ్చుకునే కాదు ఇక్కడ ఇచ్చింది. వాడు కాపురం ఉండాలి. ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు కాపురం ఉండాలా. లేని వాళ్ళు అందరూ కూడా తీసేస్తాం. ఏమ్మా?
చెట్లు మర్చిపోయా.
అవన్నీ కూడా క్యాన్ చేస్తాం. ఎవరైతే తీసుకున్నారో ఇల్లు కట్టుకోకపోతే దానికి కూడా టైం ఇచ్చి క్యాన్ చేస్తాం.
మేము చెట్లు పైన
టిక్కు
ఇల్లులు ఇచ్చారు.
చేస్తాయని మేము.
ఉండమ్మా, ఒక్కరవ ఒక్కరవ ఒక్కరవ.
రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఎన్టీఆర్ నగర్లో అర్బన్ హెల్త్ సెంటర్ అనేది ప్రారంభం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇంచుమించు రెండు వేల ఏడు వందలు టిడ్కో హౌసెస్లో ఇప్పటి వరకు కూడా ఆక్యుపై చేసింది మూడు వందలు గృహాలు. మరి అందులో ఇక్కడికి ఎంతమంది వచ్చారో, వాళ్ళ అవసరాలు ఏంటో కనీసం ఒక యాభై కాదు వంద మంది అన్న వచ్చిందంటే బాగా సంతోషంగా ఉండేది మా శాసనసభ్యుల వారికి, వారికి కూడా ఒక ఉత్సాహం అనేది ఉండేది. మీరు అడగకుండానే మరి ఈరోజు ఇక్కడ ఒక హెల్ అర్బన్ హెల్త్ సెంటర్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. మీరు కూడా మాకు ఇక్కడికి వచ్చి మౌలిక వసతులు చాలా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. కాలువలు ఏర్పాటు చేసుకోవాలి, పారిశుద్ధ్యం అనేది ఏర్పాటు చేసుకోవాలి, లైటింగ్ ఏర్పాటు చేసుకోవాలి, ట్యాంక్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మీరందరూ వచ్చి ఉత్సాహంగా చప్పట్లు కొట్టడం ద్వారా మా శాసనసభ్యుల వారు కూడా ఉత్సాహంగా మీకు ఏం కావాలని చెప్పేసి అని అడిగే పరిస్థితి ఉండేది. మీరు ఎంతమంది వచ్చారో తెలియదు, కనీసం ఒక వంద మంది అన్న వచ్చిందంటే చాలా హ్యాపీగా ఉండేది. అదేవిధంగా మరి ఈ యొక్క ప్రోగ్రాం మరి మున్సిపల్ శాఖ వారు నిర్వహిస్తున్నందువల్ల మరి ఈ మెప్మా వాళ్ళ ద్వారా చాలామంది ఇక్కడికి వచ్చినట్లు మాకు అవగాహన ఉంది. ఈ మెప్మా అంటే యాక్చువల్గా దాని యొక్క ఎందుకు పెట్టబడింది అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ పేదరిక నిర్మూలన, పేదరికం పేదరికం లేని రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతానని చెప్పేసి అని చెప్పినటువంటి పరిస్థితి. ఆ దిశగా మెప్మా అంటే
ఉండే విధంగా మరి మీరు బయట నుంచి చూపించేది కూడా లేకుండా మీకు అందరు అన్ని రకాలుగా డాక్టర్ని సిస్టర్ని అందరిని ఏర్పాటు చేసి ఇక్కడ మీకు సేవ చేసేదానికోసం ఇది ఏర్పాటు చేస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఏ ప్రభుత్వం అయితే మనల్ని మనకి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో ఆ ప్రభుత్వాన్ని మీరు సహకరించాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ఇంకా ఏదైనా ఉంటే కూడా ఇక్కడ చాలా ఉన్నాయి, రోడ్లు వేయాల్సినవి కూడా ఉన్నాయి, అంచెలంచెలుగా అన్నీ కూడా డెవలప్ చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మొన్న కూడా వస్తే చెట్లు అవన్నీ కూడా అన్నీ క్లీన్ చేయమని చెప్పాను. ఎందుకంటే మీ ఇళ్ళ పక్కనే చెట్లు ఉన్నాయి, పాములు వచ్చే విధంగా ఉంటుందని చెప్పని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా Amrit two zero two point two two point టూలో పథకంలో ఎన్టీఆర్ నగర్కు మరియు టిడ్కో వాళ్ళకి అందరికి కూడా కలిపి ఈరోజు వాటర్ స్కీమ్ పదకొండు కోట్లు శాంక్షన్ అయింది. ఇది రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి కూడా ట్యాప్ సిస్టమ్ ఇవ్వబోతా ఉన్నాం. మీరు బయట వెళ్ళి బిందెలు తెచ్చుకునే పని లేకుండా ప్రతి ఇంటికి ట్యాప్ సిస్టమ్ వచ్చి ఇచ్చి మీ ఇంటికి వాటర్ వచ్చే విధంగా కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తా ఉంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఎప్పుడూ మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పని తెలియజేస్తూ మీ అందరికి కూడా పేరు పేరున మరి ఈ రోజు వచ్చి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయడానికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. మనం ఈ కార్యక్రమం గతంలో ఈ అర్బన్ హెల్త్ సెంటర్ అనేటివి గతంలో శాంక్షన్ చేశాం. ఇక్కడ ఒకటి, బూస్ట్ చోట ఒకటి. అయితే ప్రభుత్వం మారిన తర్వాత ఐదు సంవత్సరాల వాళ్ళు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇలాంటివి ఏవి కూడా పట్టించుకోవాలి. మళ్ళా ఈరోజు బూస్ట్ చోట కోటి రూపాయలు, ఇక్కడ కోటి రూపాయలు శాంక్షన్ చేసి ఈరోజు మీకు అన్ని రకాలుగా అందుబాటులో ఉండే విధంగా ఈరోజు శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. ఎందుకు చెప్తున్నానంటే అభివృద్ధి అనేది ఒక కన్ను, అదేవిధంగా సంక్షేమం అనేది ఒక కన్ను. ఈ రెండు కళ్ళతో జరిపించాల్సింది పోయి ఎంతసేపు కూడా వాళ్ళ స్వార్థం కోసం చేస్తున్నారు కానీ ప్రజలు రాష్ట్రం బాగుండాలా, ప్రజలు బాగుండాలని చెప్పనేసి ఏ రోజు అనుకునేవాడు కాదు. రాష్ట్రంలో ఒకటే మన ముఖ్యమంత్రి కోరుకునేది రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం బాగుండాలి, యూత్ని మనం బాగా ఎంకరేజ్ చేయాలి, మన రాష్ట్రంలో యువత బాగా ఉంది అనేది మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఇక్కడ మనం చేస్తున్న తప్పిదాలు ఏంటంటే ఒక ప్రభుత్వానికి అవకాశం ఇస్తే బాగా డెవలప్ అయ్యే టైంలో మళ్ళా మార్చేస్తారు, కొత్తగా పార్టీలు రావడం, ఏదో ఒక అవకాశం చెప్పడం. ఈరోజు మనం మధ్యలో వైసీపీ రాకుండా ఉంటే ఈరోజు మన రాష్ట్రం ఎంతో డెవలప్ అయ్యిండేది. ఐదు సంవత్సరాలు కుంటుపడింది. ఈరోజు గుజరాత్లో కంటిన్యూగా ఐదు దఫాలు కూడా ఒకే ఒకే ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు బ్రహ్మాండంగా డెవలప్ చేసుకోగలుగుతున్నారు. ఈరోజు మన పరిస్థితి కాదు. మనం అభివృద్ధి మొదలుపెట్టాము, గవర్నమెంట్ మారిపోయింది, ఆగిపోతుంది. కాబట్టి మనం అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఒక ప్రభుత్వానికి అవకాశం ఇస్తే ఒక నాలుగైదు టర్మ్లు ఆ రాష్ట్రం బాగుంటుంది, బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది, అన్ని రకాలుగా అవకాశం అవుతాం. అది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఏ ప్రభుత్వం అయితే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, ఇప్పుడైతే ఏ రాష్ట్రం బాగుందో అది చూసుకొని ఆ ప్రభుత్వానికి మీరందరూ కూడా సహకరిస్తే మనం బ్రహ్మాండంగా మన రాష్ట్ర పరిస్థితి కానీ మన బిడ్డల భవిష్యత్తు కానీ బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.